వెన్నుపోట్లు స్కామ్లకు క్యారఫ్ అడ్రస్ చంద్రబాబునాయుడు అంటూ భీమిలి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ అన్నారు. జీవీఎంసీ ఆరో వార్డు పరిధిలో Kommadi junction, rickshaw colony, S C colony, Amaravati Nagar, Kommadi village, K one K two కాలనీలు రేవలపల్లి పాలనలో వైఎస్ఆర్సీపీ భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాస్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పాలనలో వెన్నుపోట్లు స్కామ్లకు ఆయన పెట్టింది పేరని, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు తీరు చూస్తుంటే అమ్మకి అన్నం పెట్టలేని వాడు పిన్నమ్మకి బంగారు గాజులు చేయిస్తాను అన్న చందంగా ఉందంటూ ఎద్దేవా చేశారు. చంద్రబాబు మీద విశ్వసనీయత లేదని, జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలకు నమ్మకం ఉందని అన్నారు. గంటా శ్రీనివాసరావుకి ఒక పార్టీ లేదు, నియోజకవర్గం లేదు, ఏ ఎండకి ఆ గొడుగు పట్టే వ్యక్తిని, అతను ఒక రాజకీయ అవకాశవాదని, రాజకీయాలను వ్యాపారంగా మాత్రమే చూస్తారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. రానున్న ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎంపీలకు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని ఆయన అభ్యర్థించారు.
ఆగాగు, ఉదయాన్నే ఫోన్ చేయాలి కానీ ఇప్పుడు చేతి నేను పనిలో ఉన్నాను, మళ్ళీ చేస్తానండి.
ప్రచారథం మీద పంపించండి. సాగర్ అండ్ వాళ్ళ సాగర్ మదర్, అదేవిధంగా గోపి గారు ప్రచారథం మీద రావాలి. గోపి గారు, సాగర్ ఎక్కడ? సాగరు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముందుగా మేడే, ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఈ మేడే శుభాకాంక్షలు. మరి ఆనాడు మావో చెప్పినట్టు ప్రపంచంలో రెండే వర్గాలు, ధనిక వర్గాలు, పేద వర్గాలు.
మరి ఈరోజు రాష్ట్రంలో కూడా జరుగుతున్న యుద్ధం ఇదేదో జగన్ గారికి చంద్రబాబు నాయుడుకి జరిగే యుద్ధం కాదు, పేద వర్గాలకి ధనిక వర్గానికి జరుగుతున్న యుద్ధం. పేదవాడు గెలవాలంటే జగన్ గారు గెలవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమరావతి కాలనీ ఉంది, ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ అన్నీ మరి ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రొవైడ్ చేయడం జరిగింది. అలా వాటర్ ట్యాంక్ కానీ, దాంతోపాటు సచివాలయ ఈ సచివాలయ ఆర్టీసీ బస్సు అంటే ఆర్టీసీ బస్సు కూడా వేయించడం జరిగింది. మరి ఈ సచివాలయ పరిధిలో సుమారు పదిహేను కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవ్వడం జరిగింది. మరి ఈ పదిహేను కోట్లు ఇచ్చినప్పుడు వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం ఏంటి, పార్టీ ఏంటి చూడలేదు. అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా ఈ సంక్షేమ కార్యక్రమం జరిగింది. రెండోది, ఎలాంటి అవినీతి లేకుండా, అంటే ఎలాంటి లంచాలకి తావు లేకుండా ఇవ్వడం జరిగింది. మూడోది ఏంటంటే ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో నాలుగోది ఏంటంటే ఇదివరకు గతంలో వీళ్ళ ఆఫీసులు చుట్టూ తిరగాల్సి వచ్చేది. మున్సిపల్ ఆఫీస్ ఎక్కడి నుంచి వెళ్ళాలంటే పదిహేను కిలోమీటర్లు మధురవాడ, కలెక్టర్ ఆఫీస్ వెళ్ళాలి ముప్పై కిలోమీటర్లు. మరి అంత ద్వారా వెళ్ళాల్సిన అవసరం లేదు, నాయకులు చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, నాయకుల రికమెండేషన్ లేదు, ఇవ్వాల్సిన అవసరం లేదు, అలాగే అధికారులు కూడా లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ కలగని సమసమాజం ఏది ఉందో అది ఈరోజు నూటికి నూరు పాళ్ళు చేసి చూపించిన వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఆయనకు మరి ఎక్కడికి వెళ్ళినా ఓటేయాలని డిసైడ్ చేసుకున్నారు. అందుకే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు అపూర్వ స్వాగతం, అక్కడ ఆదరణ చూపిస్తున్నారు. రేపు మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ మీడియా ద్వారా భీమిలి నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఇచ్చే రెండు ఓట్లు కూడా భీమిలి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసరావు ఫ్యాన్ గుర్తుకి, అలాగే ఎంపీగా శ్రీమతి బొత్స ఝాన్సీ గారి ఫ్యాన్ గుర్తు రెండు కూడా వేసి ఆశీర్వదించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఈ ఆరో వార్డులో ఇంత ఘనంగా ఇప్పుడు రిక్షా కాలనీ అయింది, కొమ్మాది విలేజ్ అయింది, ఎస్సీ కాలనీ అయింది, మరి ఇప్పుడు అమరావతి కాలనీ అయింది, ఇప్పుడు next K one K two K త్రీకి వెళ్తున్నాం, అలాగే రావళపాలెం వెళ్తున్నాం. ఇంత ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇప్పుడు వెనకటికి ఏదో చెప్పాడు, తల్లికి అన్నం పెట్టలేనివాడు చిన్నమ్మ బంగారు గాజులు చేపిస్తానని చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గత పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఒక్క మంచి స్కీమ్ పెట్టలేదు, ఒక మంచి పథకం పెట్టలేదు. మరి చంద్రబాబు నాయుడు పేరు చెప్తే గుర్తొచ్చేది వెన్నుపోట్లు, స్కామ్స్. ముఖ్యంగా అలాంటి వ్యక్తినే మళ్ళీ ఇక్కడ గంటా శ్రీనివాసరావు ఈ పదేళ్ళు ఎక్కడ పోయాడో తెలియదు, భీమిలికి అసలు సంబంధం లేదు. మరి పది రోజుల నుంచి కొత్తగా దిగాడు రంగంలోకి, దిగి ఏదో ఏసీ కార్లు అలా వచ్చి అలాగా చెయ్యి వెళ్ళిపోయి ఓట్లు వేయించుకోవాలనుకుంటున్నాను. సో చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ నాయకులకు కానీ ఎలక్షన్లప్పుడు జనాలు గుర్తొస్తారు, నాయకులు గుర్తొస్తారు. ఎలక్షన్ లేకపోతే మళ్ళీ అందరూ కూడా మర్చిపోతారు, వాళ్ళు మర్చిపోతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినా విశ్వసనీయత లేదు, నమ్మకం లేదు. జగన్ గారు చేసే చెప్తాడు, చెప్పేదే చేస్తాడు. కాబట్టి జగన్ గారు చెప్పిందే జరుగుతుంది. జగన్ గారి పట్లే రాష్ట్రానికి ప్రజలకు నమ్మకం ఉంది, విశ్వసనీయత ఉంది. కాబట్టి తప్పనిసరిగా జరిగే జగన్ గారు మేనిఫెస్టోలు పెట్టారు. అవన్నీ కూడా మనం చూశారు. నూటికి తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన అన్ని హామీలు అమలు చేశారు కాబట్టి మళ్ళీ ధైర్యంగా వచ్చి మేము ఓటు అడగలుగుతాం.
అతనికి ఒక పార్టీ అనేది లేదు, ఒక నియోజకవర్గం అనేది లేదు, ఒక విధానం అనేది లేదు. ఏ అండగా గొడుగు పట్టే వ్యక్తి అతను. కాబట్టి అతని గురించి మాట్లాడకుండా అనవసరం. అతను ఏంటంటే ఒక రాజకీయ అవకాశవాది, పచ్చి రాజకీయ అవకాశవాది. అతనికి ఏంటంటే ఎప్పుడు కూడా రాజకీయం అనేది ఒక వ్యాపారం. ఏదో ఎంతో కొంత ఎలక్షన్లప్పుడు రావడం, పెట్టుబడి పెట్టడం, మళ్ళీ గెలిచినా పట్టించుకోడు, ఓడినా పట్టించుకోడు. నాకు పక్క ఉత్తర నియోజకవర్గం చూశారు, ఐదేళ్ళు ఐదు సార్లు కూడా లేదు. ఇక్కడ భీమిలి నియోజకవర్గంలో ఆయన తెలుసు, ఆయన గురించి ప్రజలందరికీ. కాబట్టి ఆయనకి తిరస్కరణకి గురవుతాడు ఇక్కడ.